కరప్షన్ ఆంధ్ర రాష్ట్రంలో ఎంత విచ్చలవిడిగా కరప్షన్ జరుగుతుంది అని మేమే అంటాం కాదు, మీరు మోడీ గారు అమిత్ షా గారే మా దగ్గర సభలు పెట్టి ఇప్పుడు గింజుకొని అరుస్తున్నారా? ఏమండి, మీకు 10 సంవత్సరాలుగా మీరు అధికారంలో ఉంటే ఇక్కడ జరుగుతున్న కరప్షన్ మీకు అర్థం కాలేదా? 5 సంవత్సరాలుగా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని జగన్మోహన్ రెడ్డి గారు అంతగా కౌగలించుకున్నారే, మరి 5 సంవత్సరాలుగా మీకు అర్థం కాలేదా ఇక్కడ జరుగుతున్న కరప్షను? శాండ్ అయితేనేమి, ల్యాండ్ అయితేనేమి, ఎన్ని కరప్షన్లు జరుగుతున్నాయని మీరు చెప్తున్నారే ఇప్పుడు. అంటే మీకు ఎప్పుడు ఏది కావాల్సితే అప్పుడు అది మాట్లాడతారా? ఏం మాట్లాడుతున్నారండి ఇప్పుడు? కరప్షన్ కరప్షన్ అని ఇప్పుడు మాట్లాడుతున్నారే. మరి అధికారంలో ఉన్నది మీరు కదా. కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు కాపలా కుక్క కాదా దేశం అంతటికి? మరి ఒక రాష్ట్రంలో కరప్షన్ జరుగుతుంది అంటే మీరు వాచ్ డాగ్ లాగా ఒక యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదా? అప్పుడేమో మీకు దత్తపుత్రుడు, ఇప్పుడేమో కరప్షనా? ఈ కరప్షన్ మీకు మరి ముందే తెలుసుంటే ఎందుకు ఏ యాక్షన్ అయినా తీసుకోలేదు? ఒక కాగైనా, ఒక ఈడీ అయినా, ఒక సిబిఐ అయినా, ఒక్క ఎంక్వైరీ అయినా వేశారా మీ దత్తపుత్రుని ప్రభుత్వం మీద? ఇంకో పక్క లిక్కర్ మాఫియా అని మీరే మాట్లాడుతున్నారు. అసలు ప్రపంచంలో ఎక్కడా లేని లిక్కర్ విధానము ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఇది ఎక్కడ పద్ధతి అండి? పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేయలేదు కదా. ఈరోజు సర్కారు ఏది అమ్మితే ప్రజలు అదే తాగాలి అంటున్నారు. ఎక్కడ ఏ అసలు ఒక క్వాలిటీ, ఒక హెల్త్ చెక్ ఉందా? ఇది ఏం క్వాలిటీ అమ్ముతున్నారు? 25% మంది ఎక్కువ చచ్చిపోతున్నారు ఈ లిక్కర్ తాగి, కిడ్నీలు లివర్లు చెడిపోయి. ఎవరు పట్టించుకుంటున్నారు? కేంద్రం నుంచి ఒక్క హెల్త్ ఆడిట్ అయినా జరిగిందా? ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో అసలు ఓన్లీ క్యాష్ పద్ధతిలో ఉంది లిక్కర్ అంతా. అంటే స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ ట్యాక్స్ ఎంత, ఎవడికి ఎంత పోతుంది, ఎంత అమ్ముతున్నారు, ఒక లెక్క, ఒక పాడు పద్ధతి ఏదైనా ఏడ్చిందా? మరి ఇదంతా కేంద్రంలో మీరు అధికారంలో ఉండి మీరు గాడిదలు కాసారా? ఎందుకు ఏ యాక్షన్ అయినా తీసుకోలేదు గత 5 సంవత్సరాలుగా? ఇప్పుడు వచ్చి కరప్షన్ కరప్షన్ అని గింజుకొని అరుస్తున్నారే. మరి కేంద్రంలో మీరు అధికారం ఉండి ఒక్క యాక్షన్ అయినా, ఒక్క ఆడిట్ అయినా, ఒక కాగైనా, ఒక్కటైనా కూడా ఈడీ అయినా ఏం జరుగుతుందండి మా రాష్ట్రంలో? ఇన్ని అప్పులు చేస్తున్నారు, యథేచ్ఛగా ఇచ్చిన డబ్బులన్నీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెడుతున్నారు. ఒకదానికి ఇవ్వడము, కేంద్ర నిధులు ఇంకో దానికి మళ్లించడము, ఒక్కటైనా పట్టించుకుందా కేంద్రం దత్తపుత్రుని గవర్నమెంట్ మీద? మరి ఇప్పుడు గింజుకొని అరుస్తున్నారు మీరు.